మార్వాడికి మాత్రం ఎక్కువగా బీజేపీ సపోర్ట్ ఉంది అని చెప్పేసి బయట చాలామంది అంటూ ఉన్నారు. నిజమేనా?
సపోర్ట్ ఏముందండి, అందరికీ సపోర్ట్ చేస్తున్నాం మనం,
అంటే అందుకోసమే కదా వాళ్ళకు సపోర్టివ్గా మాట్లాడుతుంది మీరు.
సపోర్టివ్గానే మాట్లాడతాము. ఎందుకోసం అని అంటే మీరు చేస్తున్నటువంటి అరాచకం అది. మీరు marwadi go back అనే ఉద్యమం ముసుగులో మీరు ఏం చేస్తున్నారంటే విభజనవాదాన్ని ఎందుకు బరాబర్ చేస్తాం?
అంటే సెంట్రల్ నుంచే సపోర్ట్ ఉంది వీళ్ళకి, సెంట్రల్ నుంచే సపోర్ట్ ఉంది.
ఎందుకంటే విభజనవాదాన్ని రేకెత్తిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేసిరంటే మన రౌండ్ టేబుల్ సమావేశం పెట్టిరండి, కింద భారతదేశాన్ని రెండు ముక్కలు చేయాలని చెప్పేసి ఒక లైన్ పెట్టేసిరు.
ఓకే,
బ్యానర్ ఏముంది తెలుసా? Marwadi go back. కింద ఉన్నటువంటి లైన్ మీరు ఆడ పోడియం దగ్గర నిలబడి మాట్లాడుతున్నటువంటి అక్కడ ఏముంది అని అంటే ఉత్తర భారతదేశము దక్షిణ భారతదేశాన్ని విడదీయాలి అని ఒక గీత గీసిరు. దానికి అర్థమైంది చెప్పండి, దానికి అర్థమైంది ఇంతకు?
ఇంకా విడదీసేస్తారు అంతే.
మీరు ఏం చేస్తున్నారు? ద్రవిడ దేశం కావాలి అని చెప్పేసి అని తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ని వెనకాల పెట్టుకొని వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి నాటకం ఇదంతా.